హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఎన్నో రోజుల నుంచి మీకు ఒక వీడియోలో చెప్పానండి, కూర కారం పొడి తయారు చేసుకుంటున్నాను నేను సొంతంగా, అది ఉంటే చాలు ఏ కూరైనా చాలా టేస్టీగా ఉంటుంది అని అన్నాను కదా. నాకు ఇప్పటి వరకు కుదరలేదండి ఈ కూర కారం పొడిని తయారు చేసే విధానం వీడియో తీసి పెట్టడానికి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఈ వీడియో తీసి పెడదామని, కానీ అది కుదరలేదు. ఇప్పటికైతే కుదిరింది, అందుకని చేసి పెడుతున్నాను. ఒక హాఫ్ కిలో వరకు పుట్నాల పప్పు తీసుకోవాలండి. తర్వాత రెండు ఎండు కొబ్బరి చిప్పలు తీసుకోవాలి. ఒక చిన్న కప్పు వరకు ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను అయితే తీసుకోవాలి. అలాగే ఒక చిన్న కప్పు కారము, అలాగే మనకి రుచికి సరిపడంత గడ్డుప్పు తీసుకోవాలన్నమాట. ఇవన్నీ తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ ఎండు కొబ్బరి చిప్పల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. అంటే మనం మిక్సీలో డైరెక్ట్గా పెద్ద పెద్ద ముక్కలు వేస్తే నలగదు కదా, అందుకని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. చాకుతో కట్ చేస్తే కట్ అయిపోతాయి అన్నమాట. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక పక్కకైతే పెట్టుకోవాలి. ఆ తర్వాత మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ పుట్నాల పప్పు ఉంది కదా, అదైతే ఈ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మెత్తగా పొడి అయిపోవాలి, గింజలు కూడా ఉండకూడదు, చాలా మెత్తగా పొడి చేసుకోవాలన్నమాట. ఇలా పొడి చేసుకొని మెత్తగా పొడి అయిపోయిన తర్వాత దీన్ని ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో వేసుకోవాలన్నమాట ఈ పొడిని. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే please like, share and subscribe చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ కూడా చేయండి. చూసారా, ఇలా మెత్తగా అయిన తర్వాత దీన్ని ఒక గిన్నెలో వేసుకోవాలన్నమాట. చెప్పాను కదా ఇలా వేసుకోవాలని. వేసుకున్నాక అదే మిక్సీ జార్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి ముక్కల్ని, ఎండు కొబ్బరి ముక్కల్ని, వాటిని ఇందులోనే వేసుకోవాలి. ఆ తర్వాత అదే మిక్సీ జార్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి రబ్బలు, తొక్క తొక్క ఒలుచుకున్నవి, ఆ వెల్లుల్లి రబ్బలను కూడా ఇందులో వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం రెడీగా పెట్టుకున్న గల్లుప్పును కూడా ఇందులోనే వేసుకొని ఇది కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చాలా అంటే చాలా మెత్తగా చేసుకోవాలన్నమాట, లేదంటే గరు ముక్కలు ముక్కలు తగులుతాయి అన్నమాట కూరల్లో. అలా కాకుండా చాలా మెత్తగా చేసుకోవాలి. మా మిక్సీ జార్ కొంచెం రిపేర్కి వచ్చింది, అందుకని మాది మెత్తగా అవ్వలేదు, కొంచెం బరకగానే ఉండిపోయింది. కానీ చాలా మెత్తగా చేసుకోవాలన్నమాట. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత ముందుగా మనం ఒక బౌల్లో వేసుకున్నాం కదా పుట్నాల పప్పు పొడిని, ఆ పొడిలోనే మనం కారం తీసుకున్నాం కదా ఒక కప్పుతో, ఆ కారపొడిని అందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా మిక్స్ అయిపోయిన తర్వాత మనం ముందుగా వెల్లుల్లి రెబ్బల్ని, ఎండు కొబ్బరిని, ఇంకా ఉప్పుని మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులో వేసేయాలన్నమాట. ఈ కారపొడి ఈ కారపొడితో పాటు ఇవి కూడా వేసేసినాక బాగా మిక్స్ చేసుకోవాలి. స్పూన్తో కలుపుతుంటే కలవదనమాట, అంతా మిక్స్ అవ్వదు. అందుకని నేను స్పూన్ పక్కన పెట్టేసి చేత్తోనే కలుపుకున్నాను అనమాట. ఎందుకంటే గడ్డుప్పుని ఇంకా వెల్లుల్లి రెబ్బలు కలిపి మిక్సీ పట్టాం కదా, అది చాలా మెత్తగా ముద్ద ముద్దగా ఉంటుంది అనమాట, తడి తడిగా. అందుకని ఇందులో మిక్స్ అవ్వదు. చేత్తో ఇలా నేను చూపించిన విధంగా కలిపేసుకొని అంతా మొత్తం నీట్గా మిక్స్ అయిపోయినట్టు కలుపుకోవాలన్నమాట. నీట్గా కలిపి పెడితే చాలా బాగుంటుంది, అంతా కలిసిపోతుంది అనమాట. ముద్ద ముద్దలుగా ఉంది కదా, అదంతా అందులో మిక్స్ అయిపోవాలి. నీట్గా కలిపేసి ఒక ఒక పది నిమిషాలు అలాగా ఒక పక్కకు పెట్టేయాలన్నమాట. కలిపేసి గాలికి అలా ఆరనివ్వాలి. వెంటనే డబ్బాకి ఎత్తేయకూడదనమాట. డబ్బాలో కానీ సీసాలో కానీ వేసుకోవచ్చు, కానీ వెంటనే వేయకూడదు. వేడిగా ఉంటుంది కదా, మనం మిక్సీ పట్టుకున్నాము, కాసేపు అలా చల్లారనివ్వాలి. అందుకని నేను కాసేపు ఒక పది నిమిషాలు అలా పక్కకు పెట్టేశాను. అలా చల్లారిన తర్వాత మనం ఏదైనా ఒక డబ్బా తీసుకొని దానిలోకి నింపేసుకొని పెట్టుకుంటే ఒక నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. దీన్ని ఫ్రిడ్జ్లో ఏం పెట్టనవసరం లేదు, బయటే ఉంచుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఏ చికెన్కైనా, మటన్కైనా, చేపల పులుసుకైనా, ఏ ఫ్రై కర్రీలకైనా, లేకపోతే వాటర్ కర్రీస్కైనా, ఏ కర్రీస్కైనా చాలా చాలా సూపర్గా ఉంటుంది అనమాట. ఒక్కసారి చేసి పెట్టుకుంటే మీరే అంటారు మళ్ళీ చాలా బాగుందని, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా చేయండి. మీకు నచ్చినట్లయితే ఈ వీడియో ఒక లైక్ కూడా ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ కూడా చేయండి. మీరు ఏ కూరలు చేసినా సరే, అదే నాన్ వెజ్ అయినా సరే, వెజిటేబుల్స్ కూరలు అయినా సరే, ఏ కూరలు చేసినా సరే, కూర అంతా అయిపోయి ఇంకో టెన్ మినిట్స్లో కూర అంతా అయిపోతుంది వండడం అనేటప్పుడు ఈ ధనియాల పొడితో పాటు ఈ పొడిని కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. లాస్ట్లోనే వేయాలి. వేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా కూరను ఉంచేసి కలిపేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. Thank you for watching అండి. అందరికీ షేర్ చేయండి. బాయ్ బాయ్ అండి.